మనం ఈ డ్రమ్కండి నేను అర కేజీ బెల్లం, ఈ డ్రమ్ము నిండా నీళ్లు, మదర్ కల్చర్ ఒక 2-3 లీటర్లు నీళ్లు ఉండేటట్టు అడుగును ఉంచుతానండి. అంతే, ప్రతిరోజు ఇలా తిప్పుతూ ఉంటా. అయిపోయాక వారం రోజులు అయ్యేసరికి ఇది పుల్లటి కళ్ళు వాసన వస్తుందండి. ఇలా తిప్పుతుంటుంటే మనకు సౌండ్ కూడా వస్తుంది. అప్పుడు మనం ఈ నీళ్లు వాడేసుకోవచ్చు. మనం ఇది ఒక నెల లోపు వాడేసుకుని మనీ తయారు చేసుకోవచ్చు. మాకైతే నెల కూడా ఉండదండి, ఎందుకంటే మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకుని ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బాటిల్ అయితే పంపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే అడగండి, ఇస్తాను. అయితే ఈ నీళ్లు మా తోటకి చాలా బాగా పనికొచ్చాయండి. నాకు ఇది 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాను. నాకు చాలా బాగా ఉపయోగపడింది. ఎరువులు లేని సమయంలో నాకు చాలా చాలా ఉపయోగంగా ఉపయోగపడ్డాయి. అయితే ఇది నేను నాకు రావులపాలెం మన రావులపాలెం సూర్యభవాని గారు నాకు ఇచ్చారండి 1 లీటర్ బాటిల్. అయితే వారికి ఇప్పుడు పోయిందంట, మనీ నేను పంపించా. చూసారా, నాకు వారు ఇవ్వబట్టే నేను మనీ ఇవ్వగలిగాను. అందుకే ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటా ఉంటే మనకే చాలా సులువుగా మొక్కల్ని పెంచుకోవచ్చు అని చెప్తూ ఉంటా. ఇదండి, నాకైతే మాత్రం చాలా బాగా ఉపయోగపడింది OWDC.